అయ్యో వకీల్ సాబ్, నేను తినేస్తే ఎంగిలవుతుంది కదా, నేను తిన్న ఎంగిలి మీరెలా తింటారు అని పున్నమి అంటుంది. భార్య ఎంగిలి భర్త తినకూడదా పున్నమి అని పృథ్వీ అంటాడు. అయితే సరే వకీల్ సాబ్ అని పున్నమి చాక్లెట్ని తింటూ ఉంటుంది. ఏంటి వకీల్ సాబ్ మాటలు మారాయి, చూపులు వేరేలా ఉన్నాయి, ఏంటి అర్థం అని పున్నమి అడుగుతూ ఉంటుంది. స్టాప్ it Punnami, chocolate మొత్తం నువ్వే తింటావా ఏంటి, నాకు ఇవ్వవా అని పృథ్వీ అంటాడు. అయ్యో మర్చిపోయాను వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. తినేటప్పుడు కాస్త గుర్తుంచుకోవాలి పున్నమి అని పృథ్వీ అంటాడు. తినండి వకీల్ సాబ్ అని పున్నమి పృథ్వీకి చాక్లెట్ ఇవ్వగానే పృథ్వీ చాక్లెట్ తింటాడు. పున్నమి నీ ఎంగిలి తిన్నాను అంటే అర్థమేంటో తెలుసా అని పృథ్వీ అంటాడు. అర్థమైంది వకీల్ సాబ్, మీకు వేపరంటే ఇష్టమని అని పున్నమి అంటుంది. ఓ నీకు అలా అర్థమైందా అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే సడన్గా పృథ్వీ కారు ఒక దగ్గర ఆఫ్ చేస్తాడు. ఎందుకు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఒక్క నిమిషం ఆగు పున్నమి అని పృథ్వీ పూలమ్మే ఆవిడ దగ్గరకు వెళ్ళి ఒక 3 మూరల పూలివ్వు అంటాడు. ఆవిడ ఇవ్వబోతూ ఉంటే ఆగాగు 5 మూరలు ఇవ్వు అని పృథ్వీ అంటాడు. ఇక అప్పుడే పున్నమి కారు దిగి వకీల్ సాబ్ నా కోసం పూలు కొంటున్నాడా, చాలా మారిపోయారు వకీల్ సాబ్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పూలు అమ్మే ఆవిడ ఎవరు సార్ ఆవిడ, మీ మేడమా అని అడుగుతూ ఉంటే అవునమ్మా అని పృథ్వీ అంటాడు. నా భార్య కోసం మొదటిసారిగా పూలు కొంటున్నాను, అందుకే 5 మూరలు తీసుకుంటున్నా అని పృథ్వీ చెప్తాడు. చూడ చక్కనైన జంట, ఇద్దరు ఈడు జోడు చాలా బాగున్నారు బాబు అని పూలమ్మే ఆవిడ చెప్తూ ఉంటే thanks అమ్మా అని పృథ్వీ అంటాడు. ఇక అప్పుడే పున్నమికి ఆ రోజు భాగ్యని చంపటానికి ప్రయత్నించింది కదా పిచ్చావిడ, ఆవిడ ఫోన్ చేస్తుంది. అమ్మా నేను స్వాతిని ఫోన్ చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. చెప్పు స్వాతి అని అనటంతో అమ్మా మీ అక్కను చంపాలని ప్రయత్నించిన వాడిని ట్రాప్ చేసి పిలిపించానమ్మా, అతను ఇక్కడే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. అవునా, అయితే వాడి పేరేంటి అని పున్నమి అడుగుతూ ఉంటే వాడి పేరు బాలు అంటమ్మా అని ఆ పిచ్చావిడ చెప్తూ ఉంటుంది. అతని ఫోటో ఉందా అని పున్నమి అడగటంతో ఇప్పుడే ఫోటో తీసి పంపిస్తానమ్మా అని ఆ బాలుకి తెలియకుండా ఆ పిచ్చావిడ ఫోటో తీసి పున్నమికి పంపిస్తుంది. అమ్మ దుర్మార్గుడా, సత్య నువ్వు కలిసి మా భాగ్యాకని చంపాలనుకుంటున్నారా అని పున్నమి మనసులో అనుకుంటుంది. సరే స్వాతి నేను ఇప్పుడే వస్తున్నాను అని పున్నమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు పున్నమి పృథ్వీకి చెప్పి వెళ్దామనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే వకీల్ సాబ్కి చెప్తే కనుక సత్య గురించి అన్ని విషయాలు బయటకు వస్తాయి, బావగారు రెండో పెళ్లి చేసుకున్నట్టు అందరికీ తెలిసిపోతుంది, వకీల్ సాబ్కి చెప్పకూడదు అని పున్నమి మెల్లగా వెళ్ళబోతూ ఉంటే పృథ్వీ పూలు కొనుక్కొని పున్నమి దగ్గరికి వస్తూ ఉంటాడు. పున్నమి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. గూడెం నుంచి మా ఫ్రెండ్ వచ్చిందంట వకీల్ సాబ్, కలిసి వస్తాను అని పున్నమి చెప్తుంది. నేను కూడా వస్తాను, సరే పద వెళ్ళి కలిసి వద్దాం అని పృథ్వీ అంటాడు. లేదు వకీల్ సాబ్, మీరు వస్తే ఆ అమ్మాయి సిగ్గుపడుతుంది అని పున్నమి చెప్పడంతో సరే పున్నమి నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, త్వరగా వెళ్ళి వచ్చేయి అని పృథ్వీ చెప్తాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి వెళ్తుంది. ఇక పిచ్చావిడ బాలు దగ్గరకు వెళ్ళి ఆ రోజు డబ్బులు ఇస్తానని చెప్పి నన్ను మభ్యపెట్టి పారిపోయావు, నేను ఆ పున్నమికి దొరికిపోయాను, ఆ పున్నమి నన్ను చావు బాధుడు బాధింది, నీ పేరు చెప్పుంటే ఈ పాటికి నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండేవాడివి అని పిచ్చావిడ చెప్తూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని ఈ బాలు ఎవరికీ భయపడ్డు అని ఆ బాలు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పున్నమి వచ్చి ఎదురుగా నుంచుంటుంది. ఏంట్రా పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని ఎవరు చూడట్లే అనుకుంటుందంట, అలా ఉంది నీ పని అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏ ఎవరు నువ్వు అని బాలు అంటాడు. ఎవరా నేను, నేనెవరో నీకు తెలీదా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. నేనేమైనా పిచ్చి భాగ్యమక్కను అనుకుంటున్నావారా, నేను పున్నమిని అని పున్నమి చెప్తూ ఉంటే అయితే ఏంటి అని బాలు అడుగుతాడు. అయితే ఏంటా, ఇప్పుడే చూపిస్తా ఉండు అని ఆ రోజు పిచ్చావిడ్ను వీడియో తీసింది ఉంటుంది కదా, ఆ వీడియోని అతడికి చూపిస్తూ ఉంటుంది. నిజం చెప్పు, మా భాగ్యమక్కని నువ్వు సత్య కలిసి ఎందుకు చంపాలనుకుంటున్నారు, నిజం చెప్తావా పోలీసులకు పట్టించమంటావా అని పున్నమి ఆ బాలు షర్ట్ పట్టుకొని చెంపలు చెంపలు బాదుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న శృతి పున్నమిని చూసి, ఈ పున్నమి ఏంటి ఎవడో చెంపలు పగల కొడుతుంది, బావ పున్నమి కలిసి ఆఫీస్కి వెళ్ళారు కదా, అసలు బావకు తెలిసి వచ్చిందా తెలియకుండా వచ్చిందా అని శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పండ్రా, మీ మనసులో ఉన్న కుట్ర ఏంటో చెప్పండి, నీకు ఆ సత్యకు ఉన్న అక్రమ సంబంధం నాకు తెలుసు అని పున్నమి అంటుంది. ఎవరండి మీరు, ఆడవాళ్ళని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నారు, అసలు సత్య ఎవరు అని బాలు అంటూ ఉంటాడు. సత్య ఎవరా, నాకు ఏం తెలియదు అనుకుంటున్నావా ఏంట్రా అని పున్నమి అతన్ని చెంపలు చెంపలు వాయిస్తూ ఉంటుంది. అప్పుడే శృతి పృథ్వీకి ఫోన్ చేస్తుంది. బావా ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. అది అడగటానికి ఫోన్ చేసావా శృతి అని పృథ్వీ అంటాడు. లేదు బావా, పక్కన పున్నమి ఉందా లేదా అని శృతి అడగటంతో లేదు అని పృథ్వీ చెప్తాడు. అదేంటి బావా, ఇద్దరు కలిసే కదా బయలుదేరింది, పున్నమి ఎక్కడికి వెళ్ళింది అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎవరో గూడెం ఫ్రెండ్ వచ్చిందంట, తన్ని కలవటానికి వెళ్ళింది అని పృథ్వీ చెప్తాడు. ఫ్రెండు ఆడా మగ అని శృతి అడగటంతో ఆడమ్మాయే అని పృథ్వీ చెప్తాడు. కానీ పున్నమి ఇక్కడ తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతుంది బావా, అది పున్నమియా కాదా అనని అనుమానంతో నీకు ఫోన్ చేశాను అని శృతి చెప్తుంది. ఏంటి పున్నమి అబ్బాయితో మాట్లాడుతుందా అని పృథ్వీ అంటాడు. నువ్వు సరిగా చూడలేదేమో శృతి, పున్నమి తన ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళింది అని పృథ్వీ చెప్తాడు. లేదు బావా, అంతగా నమ్మకం లేకపోతే నువ్వే వచ్చి చూడు అని శృతి చెప్పడంతో పృథ్వీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెంటనే పృథ్వీ కోపంగా పున్నమి దగ్గరికి బయలుదేరతాడు. బాగా ఫిట్టింగ్ పెట్టాను అని శృతి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు పున్నమి, చెప్పరా నిజం చెప్పు, లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, వాళ్ళు కుళ్ళ పొడిస్తే గాని నీ అంతటా నువ్వే నిజాలు చెప్తావు అని ఆ బాలుని చెంపలు చెంపలు కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ కూడా శృతి ఫోన్ చేసిందని చెప్పి పున్నమి ఉన్న ప్లేస్కి బయలుదేరతాడు. పున్నమి ఎందుకు అలా చెప్పి వెళ్ళింది? నిజంగా పున్నమి అబద్ధం చెప్పిందా నిజం చెప్పిందా? ఇంతకు ముందు కూడా పున్నమి ఇలాగే చెప్పింది అని పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. పున్నమి కొట్టే దెబ్బలు తట్టుకోలేక బాలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటే బాలు వెనుకే ఆ పిచ్చావిడ ఇంకా పున్నమి కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక అప్పుడే పృథ్వీ వస్తాడు. పున్నమి, నీ ఫ్రెండ్ని కలవడానికి వచ్చా అన్నావు కదా అని పృథ్వీ అడుగుతాడు. అవును వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. మరి నీ ఫ్రెండ్ ఎక్కడా అని పృథ్వీ అడగటంతో ఇప్పుడే వెళ్ళిపోయింది వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. వెళ్ళిపోయిందా వెళ్ళిపోయాడా అని పృథ్వీ అడుగుతాడు. వకీల్ సాబ్ అని పున్నమి అనటంతో నేను ఎంతో సంతోషంగా నీతో గడుపుదామని బయటకు తీసుకొస్తే నాతో గడపటం ఇష్టం లేక ఫ్రెండ్ వచ్చిందని చెప్పి నన్ను అవాయిడ్ చేస్తావా? ఛీ, నా మీద నాకే అసహ్యం వేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను పున్నమి అని పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే వకీల్ సాబ్ ఆగండి అని పున్నమి పరిగెడుతూ ఉంటుంది. ఇక పృథ్వీ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి శృతి చాలా సంతోషంతో శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ కోపంగా ఇంటికి వస్తాడు. పున్నమి పరిగెత్తుకుంటూ పృథ్వీ వెనకే వచ్చి వకీల్ సాబ్ నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇక వద్దు పున్నమి, నువ్వేం చెప్తావు, నేను ఏం వినాలి? నీ కోసం నేను చాలా మారిపోయాను. నా మనసులో ఉన్న ప్రేమను చంపుకున్నాను. నా మనసుపై ఉన్న జాబిలి అనే పేరుని చెరుపుకొని పున్నమి అనే నీ పేరును రాసుకున్నాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. కానీ నువ్వు నా ప్రేమను అవహేళన చేశావు. నాకు తెలియకుండా ఎన్నో నిజాలు దాచిపెట్టి నన్ను మోసం చేశావు అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, నేను చెప్పేది కాస్త వినండి, నేను ఏ తప్పు చేయలేదు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటే వద్దు పున్నమి, ఇక నువ్వేం చెప్పొద్దు, నేను ఏం వినటానికి సిద్ధంగా లేను. ఎందుకంటే ప్రేమ అంటేనే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని నువ్వు చెరిపేశావు. నా దగ్గర నిజాలన్నీ దాచిపెట్టి నా నమ్మకాన్ని చంపేశావు పున్నమి అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, నేను చెప్పేది వినండి, నేను మీ దగ్గర ఎటువంటి విషయాలు దాచిపెట్టలేదు అని పున్నమి చెప్తుంది. నిజమా నిజమా? అయితే నా మీద ఒట్టేసి నిజం చెప్పు పున్నమి, నువ్వు నీ ఫ్రెండ్ను కలవటానికే వెళ్ళావా? అయితే నీ ఫ్రెండ్ నేను వచ్చేసరికి అక్కడ ఎందుకు లేదు? నీ ఫ్రెండ్ని నాకు ఎందుకు పరిచయం చేయలేదు? నిజం చెప్పు అని పృథ్వీ నిలదీస్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, ఇప్పుడు నీకు ఏమీ చెప్పలేను, తర్వాత చెప్తాను వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఎందుకు చెప్పలేవు పున్నమి? నీ రూమ్లోకి ఎవరో ముక్కు మొహం తెలియనోడు వచ్చాడని చెప్పి అందరూ కూడా కారు కూతలు కూశారు. కానీ నీకు కంచెలాగా అడ్డుకట్టలాగా నిలబడ్డాను, ఎందుకంటే నీ పైన ఉన్న ప్రేమ నమ్మకంతోనే. కానీ నువ్వేం చేస్తున్నావు, నా దగ్గర అన్ని విషయాలు దాచిపెడుతున్నావు అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, సమయం వచ్చినప్పుడు తప్పకుండా అన్ని విషయాలు చెప్తాను అని పున్నమి అంటుంది. అవసరం లేదు పున్నమి, నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అని పృథ్వీ అంటాడు. నువ్వు భార్యాభర్తల బంధానికి ఏమాత్రం కూడా విలువ ఇవ్వట్లేదు, అందుకే నా పైన నమ్మకం ఉంచి నువ్వు ఏ విషయం నాకు చెప్పలేకపోతున్నావు. అందుకే ఈ రోజు నుంచి మన ఇద్దరం ఒకే ఇంట్లో ఉంటున్నా కూడా ఎవరి బ్రతుకు వాళ్ళ బ్రతకడమే, మన ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు, భార్యాభర్తల సంబంధం అసలే లేదు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో భగవంతుడా, బావగారికి మాట ఇచ్చాను ఈ విషయం గురించి ఎవరికి చెప్పనని, ఇప్పుడు నేను ఆయనకి చెప్పలేకపోతున్నానే అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రకాష్ షబాష్ రా పృథ్వీ అని క్లాప్స్ కొట్టుకుంటూ వస్తాడు. నీ మనసులో పున్నమిపై ప్రేమ లేకపోయినా నీకు హాని ఎక్కడ జరుగుతుందో అని నీ చేత మెడలో తాళి కట్టించుకుంది. ఇష్టం లేని మనుషుల మధ్యలోకి వచ్చి కాపురం చేస్తుంది. నీ పైన ప్రేమ అనురాగం ఆప్యాయతతో నువ్వే కావాలంటూ నిన్నే పట్టుకొని ఉంటున్న పున్నమిని నువ్వు అనుమానిస్తున్నావా? ఈ సీతమ్మ తల్లిని అనుమానిస్తున్నావా? పున్నమి లాంటి భార్య దొరకాలంటే ఎన్నో ఏళ్ల అదృష్టం ఉండాలిరా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.